HVS9 ఛానల్కు స్వాగతం. ప్రపంచంలోనే అతి ఎత్తైన ఎవరెస్ట్ శిఖరంపై మన భారతీయ జెండాతో పాటు తెలుగోడికి ఇష్టమైన తెలుగుదేశం జెండా రెపరెపలాడింది. ఆంధ్రప్రదేశ్ చెందిన అనంతపూర్ జిల్లాకు చెందిన ఇసరాళ్ళపల్లి కుర్రాడు ఉపేంద్ర ఎవరెస్ట్ శిఖరంపై తెలుగుదేశం జెండాని రెపరెపలాడించాడు. ఆ వీడియో పూర్తిగా మీకోసం, సాహసోపేతమైన వీడియో పూర్తిగా మీకోసం చూడండి. ఈ వీడియో చూసి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నిరుపేద రైతు కుటుంబంలో పుట్టిన ఉపేంద్రకు సపోర్ట్ చేయండి. ఓకే. అతను ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలనే పట్టుదలతో ఉన్నాడని తెలుసుకుని అతని కోరికను, ఆ యువకుడి కోరికను తీర్చడానికి మన ప్రియతమ నేత నారా లోకేష్ గారు తన సొంత నిధులతో ఆ కుర్రాడిని ఎవరెస్ట్ శిఖరం ఎక్కడం కోసం ప్రోత్సహించాడు. ఆ యువకుడు అతని మీద పెట్టిన నమ్మకాన్ని వదలకుండా ఎవరెస్ట్ శిఖరాన్ని ఎలా ఎక్కాడో ఈ సాహసోపేతమైన వీడియో చూసి చూడండి.
Yeah, it's too high. Yeah, you can see the mountains. Yes. See how many people are coming still. Yeah. Oh. Oh. That's Everest in fog. Yes. Yeah. Now you can see the Everest Base Camp. Pumori. He's all my team. He's my boom. Boom.
ఇది ఎవరెస్ట్ ఎక్కడానికి ముందే అక్కడ బేస్ క్యాంప్లో క్యాంప్ వేసుకున్న దృశ్యాలు ఇవి. చూస్తున్నారు కదా, -0 సెల్సియస్ కన్నా ఇంకా తక్కువలో తక్కువ, కనీసం వాటర్ ఉన్నా అలాగే గడ్డ కట్టిపోయే సిచ్యువేషన్ ఇక్కడ ఉంది. ఇంతమంది డేరాలు వేసుకున్నారు, కానీ ఇంతమందిలోన కొంతమందికి మాత్రమే ఆ ఎవరెస్ట్ ఎక్కడానికి శరీరం సహకరిస్తుందని ఆ కుర్రాడు చెప్పాడు. మనం వెళ్ళలేదు కానీ, సో ఆ ఇసరాలపల్లి కుర్రాడికి పల్లికి చెందిన ఉపేంద్ర అనే కుర్రాడు చెప్పారు. అతని పూర్తి వీడియో కూడా త్వరలోనే రిలీజ్ అవుతుంది. ఇంటర్వ్యూ చేశాం మనం HVS9 channel నుంచి. చూడండి ఎంత హైట్లో చూస్తున్న వీడియో ఇది. ఒళ్ళు జలదరించే వీడియో, వెండి కొండలు.
Because it's not so possible.
Say hi, everyone.
Hello.
Yeah.
ఈ చిత్రీకరణ మొత్తం లోకేష్ గారు తన యువగళం పాదయాత్రలో ఉన్నప్పుడే జరిగింది. మొత్తం అప్పుడే వెళ్ళాడు ఈ కుర్రాడు ఎవరెస్ట్ శిఖరం ఎక్కడానికి. చూస్తున్నారు కదా ఎలా ఉంది, ఎటు చూసినా మంచే, ఎటు చూసినా మంచే. మనకు కొద్దిగా లేటుగా ఈ దృశ్యాలు, చిత్రాలు దొరికాయి. అందుకే మనం కూడా ఛానల్లో లేటుగా పబ్లిష్ చేస్తున్నాము. ఈ వీడియో అనంతరం నెక్స్ట్ వీడియో ఆ కుర్రాడితోటి పూర్తి ఇంటర్వ్యూ ఉంటుంది. ఎలా ఎక్కాడు, ఎవరు ప్రోత్సహించారు, ఎక్కడి నుంచి ఈ ఆశ. చూస్తున్నారు కదా, ఈ కుర్రోడే, ఇతనే మాస్క్ ఉన్నది, ఫేస్ పూర్తిగా చూడలేము. తొందరలోనే ఆ ఉపేంద్ర అనే కుర్రాడి ఇంటర్వ్యూ చేసిన వీడియో కూడా వస్తుంది.
అసలు ఎవరెస్ట్ శిఖరానికి ఎక్కడానికి గల కారణాలు, 3 ఎకరాలు మాత్రమే ఉన్న ఓ రైతు కుటుంబం నుండి వచ్చిన ఈ కుర్రాడు దాదాపుగా 25 లక్షలు ఖర్చు చేసి ఎవరెస్ట్ శిఖరం ఎక్కి తన కల నెరవేరేంత వరకు మన తెలుగుదేశం అధినేత కుమారుడైన నారా లోకేష్ గారు ప్రోత్సాహం ఎలా ఉండేది అన్నది నెక్స్ట్ రాబోయే వీడియోలో పూర్తి ఇంటర్వ్యూ ఉంటుంది. తప్పక ఆ ఇంటర్వ్యూ చూడండి. ఎందుకంటే ఇలాంటి ఇంటర్వ్యూలే నేటి యువతకు ఇన్స్పిరేషన్గా కావాలని తెలియజేస్తున్నాము. చూస్తున్నారుగా, అక్కడ మనిషి పొరపాటున ఏదైనా ప్రమాదం జరిగినా, మృతి చెందినా అక్కడ ఎవరు పట్టించుకోరు, అక్కడే ఉంటుంది శవము. కొన్ని ఏళ్ళు, పదులు సంవత్సరాలైనా బాడీ చెక్క చెదరదంట. చూడండి ఎలా దాటుతున్నారో. ఏమాత్రం పట్టు తప్పినా ఆ లోయల్లోకి పడాల్సిందే. మన యూత్ కూడా ఇలాంటి వారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని వారి వారి లైఫ్లో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చూస్తున్నారుగా, ఎటు చూసినా మంచే, ఎటు చూసినా మంచే, ఎటు చూసినా మంచే. ఈ వీడియో చూస్తున్నవారు తమ కామెంట్ రూపంలో తమ అభిప్రాయాలను తెలపాలి. అలాగే ఈ వీడియో నలుగురికి షేర్ చేసి యువతను మంచి దారిలో ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునే దాంట్లో ప్రోత్సహించండి. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. వామ్మో, ఆ లోయలు చూడండి, లోయలు, ఆ గుంతలు, దాంట్లో పడిపోతే ఎలాగా బాబోయ్. ఎంతో అదృష్టం, ఎంతో సాహసం, ఎంతో గుండె ధైర్యం ఉంటే తప్ప ఇలాంటి సాహసాలు చేయలేము.
మామూలుగా మనం అడవిలోకి వెళ్ళి ఒంటరిగా ఉంటేనే భయపడి ఒక్కసారిగా ఏదో లోకంలో ఉన్నట్టు ఉంటుంది. అలాంటిది దాదాపు 15 నుండి 30 రోజుల వరకు ఇలాంటి యాత్ర చేయాలంటే, చూస్తున్నారుగా, ఇలాంటి యాత్ర చేయాలంటే చాలా గట్స్ ఉండాలా. చూస్తున్నారుగా, ఇలాంటి ప్లేస్లో మనిషికి ఏవైనా అనుకోని కారణాల వల్ల ఏదైనా ఇంజూర్ అయితే తీసుకురావడం సాధ్యమేనా? కింది దాకా తీసుకురావడం సాధ్యమేనా? మీరే చెప్పండి. వాళ్ళకే మోయలేనంత బరువు ఉంటుంది.
Oh, thank you.
చలి పట్టుకోకుండా బట్టలు అవి, స్వెటర్స్ అవి ఉంటాయి. అందులో నా ఈ మంచులో ఈ కుర్రాడే చూడండి, మన కుర్రాడు, మన అనంతపూర్ వీరుడు
आपका शेर्पा किधर गया?
లోకేష్ వీరాభిమాని.
शेर्पा किधर गया?
मैं ये शेर्पा, मैं भी,
ఓహో, యాపిల్ తింటున్నారా?
सब मैं।
सात कॉल में। ओहो। हेलो।
एप्पल।
एप्पल एक वो खिला रहा है।
ఇక్కడేవో క్యాంపులు ఏవో మంచు వచ్చి పడిపోయినట్టున్నాయి. ఏమాత్రం ఒక మంచుగడ్డ కరిగి కింద పడ్డా మొత్తం మనం సినిమాల్లో చూస్తుంటాం, కానీ ఇప్పుడు రియల్గా చూడండి. బాబోయ్, చూడండి చూడండి. ఎవరెస్ట్ శిఖరం పైకి ఎక్కేశారు. చూస్తున్నారుగా, శిఖరం పై నుండి కొండలు ఎలా చిన్నగా కనిపిస్తున్నాయో. Super, super. Wow.
నా పేరు ఉపేంద్ర, ఇస్రాయల్పల్లి, గుత్తి మండలం, అనంతపురం డిస్టిక్. రైట్ now నేను వరల్డ్లోనే టాప్ మౌంట్ ఎవరెస్ట్ మీద ఉన్నాను. I'm in top of the world Mount Everest. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నారా లోకేష్ గారికి స్పెషల్ thanks తెలుపుకుంటున్నాను. అంటే నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే శ్రీ నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. Thank you sir, thank you so much.
Hi friends, hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.